ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, రిపబ్లిక్ డే రోజున భారీ దాడులకు కుట్ర. అసలు ఏం జరుగుతుంది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. రిపబ్లిక్ డే వేళ 2626 కోడ్ నేమ్ తెరపైకి భీకర దాడులకు జైషే మహమ్మద్ కుట్ర అని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. దేశవ్యాప్తంగా ప్రజలంతా రిపబ్లిక్ డే వేడుకలకు సన్నద్ధమవుతుంటే మరోవైపు ఉగ్రమూకలు మరోసారి భారత్పై భీకర దాడులకు ప్లాన్ చేస్తున్నట్లుగా భారత నిఘా సంస్థలన్నీ రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా సమాచారం ఇచ్చాయి. దాయాది పాక్ కేంద్రంగా పనిచేసే జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థ ఈ ఏడాది జనవరి 26న ఢిల్లీ వ్యాప్తంగా భీకర దాడులు చేసేందుకు 2626 అనే కోడ్ నేమ్తో స్కెచ్ వేసినట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు గుర్తించాయి. ఈ కుట్రలో భాగంగా గణతంత్ర వేడుకలు జరిగే కర్తవ్య పథ్, ఎర్రకోట వంటి చారిత్రాత్మక కట్టడాలతో పాటు రద్దీగా ఉండే మార్కెట్లు, మెట్రో స్టేషన్లు లక్ష్యంగా చేసుకున్నట్లు సమాచారం. అదేవిధంగా విదేశాల్లో ఉంటున్నటువంటి ఖలిస్తానీ ఉగ్రవాదులు స్థానిక గ్యాంగ్స్టర్ల నెట్వర్క్లను వాడుకొని హైబ్రిడ్ తరహాలో ఉగ్రవాదుల దాడులకు ప్లాన్ చేస్తున్నట్లుగా తేలింది. ఇక రంగంలోకి దిగిన ఢిల్లీ పోలీసులు, నిఘా వర్గాల హెచ్చరికతో ఢిల్లీ పోలీసులు అప్రమత్తమయ్యారు. ఆపరేషన్ గ్యాంగ్ బస్ట్ 2026 పేరుతో స్పెషల్ ఆపరేషన్ ప్రారంభించి ఇప్పటి వరకు అల్ ఖైదా, జైషే మహమ్మద్ అటువంటి సంస్థలకు చెందిన పలువురు అనుమానిత ఉగ్రవాదుల ఫోటోలను ఢిల్లీ అంతటా పోస్టర్లు అంటించారు. అనుమానాస్పదంగా కనిపిస్తున్న 850 మందిని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. గణతంత్ర వేడుకల భద్రత కోసం ఏఐ ఆధారిత ఫేస్ రికగ్నైజేషన్ కెమెరాలు, 1000కి పైగా హై డెఫినిషన్ సీసీటీవీలను ఏర్పాటు చేశారు. పోలీసులు ఏఐ గ్లాసెస్ ధరించి అనుమానితులు గుర్తించనున్నారు. ముఖ్యంగా పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ సరిహద్దుల వద్ద ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లో ఏదైనా గుర్తు తెలియని వస్తువు లేదా అనుమానిత వ్యక్తులు ఎవరైనా కనిపిస్తే వెంటనే 112కు నెంబర్కి డయల్ చేసి సమాచారం అందించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సో మీరు సంచరించే, మీరు తిరిగే ప్రదేశాల్లో ఎవరైనా అనుమానిత వ్యక్తులు కానీ, గుర్తు తెలియని అనుమానంగా ఉన్న వస్తువులు కానీ ఏమైనా కనిపిస్తే వెంటనే 112కి లేదా 100 మీ దగ్గరలో ఉన్న 100 నెంబర్ పోలీసులకు కానీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి.